రంగారెడ్డి కాటేదాన్ లో విద్యార్థి సంఘాల హంగామా. ఆదిత్య టాలెంట్ స్కూల్లో చొరబడి ఫర్నిచర్ ధ్వంసం. నోట్ బుక్స్ పేరుతో అక్రమ దందా చేస్తున్నారంటూ రెచ్చిపోయిన 10 మంది విద్యార్థులు. స్కూల్ ముందు బైఠాయించి రెచ్చిపోయిన తెలంగాణ లీగల్ స్టూడెంట్స్ అసోసియేషన్ యాజమాన్యం డౌన్ డౌన్ అంటూ నినాదాలు. రెచ్చిపోయి స్కూల్ సిబ్బందిపై దాడికి యత్నం. దౌర్జన్యంగా ప్రిన్సిపల్ ఛాంబర్లోకి చొరబడి ఫర్నిచర్ ధ్వంసం. 3 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసిన విద్యార్థి సంఘం. అన్ని డబ్బులు ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పేసిన యాజమాన్యం. చివరికి 60 వేల వరకు కుదిరిన డీల్. డబ్బులు ఇస్తుండగా వీడియో తీసే ప్రయత్నం చేసిన స్కూల్ సిబ్బంది. అది చూసి రెచ్చిపోయి నానా హంగామా సృష్టించారు. మైలార్దేవ్పల్లి పోలీసులు ఫిర్యాదు చేసిన స్కూల్ యాజమాన్యం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. రాజేంద్రనగర్ Dcp శ్రీనివాస్ను కలిసిన రాజేంద్రనగర్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ సభ్యులు. మా స్కూల్పై విద్యార్థి సంఘాల పేరుతో దౌర్జన్యం చేస్తున్నారంటూ ఫిర్యాదు. ఈ సంఘాలపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్.
టర్న్ ఓవర్ ఇంత ఉంటుంది, మాకు ఒక 3 లక్షలు ఇవ్వాలి అని. ఆ సమయంలో నేను లేకున్నా, మా ప్రిన్సిపల్ వాళ్ళు ఉండే, వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నేను వస్తున్నా, మీరు ఆపండి అని చెప్పి వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత ఆ 3 లక్షల నుంచి 50,000కు వచ్చిండు. 50,000 కూడా తీసుకోవాలని ప్రయత్నం చేసిండు. అయితే ఇది మొత్తం ఆన్ రికార్డ్ చేద్దామని నేను నా వంతు ప్రయత్నంగా చేసి పోలీసులకు పట్టేయాలని ఒక ప్రయత్నం చేయడం జరిగింది. అయితే మేము రికార్డ్ చేస్తున్నది గ్రహించి ఉల్టా మా మీదనే వాళ్ళు, మీరు మేము అడగడానికి వస్తే మాకు లంచం ఇస్తారా అనేది ఒక క్రియేట్ చేసిర్రు. ఎవరైనా ఒక స్కూల్ వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరికీ లంచం ఇస్తారా ఎవరన్నా? మా దగ్గర ఉండేది బడ్జెట్ స్కూలు, కంపెనీలో పనిచేసుకునే కార్మికులు ఉంటారు. ఫీజులు కట్టే లాస్ట్ ఇయర్ ఫీజులు కూడా చాలా వరకు రావాలి మాకైనా వదిలిపెట్టేస్తాం, అడగము వాళ్ళ దాన్ని బట్టి. ఈ విషయం, ఈ గొడవ జరుగుతున్న విషయం తెలుసుకొని మా అసోసియేషన్ ప్రతినిధులు, మా తోటి కరస్పాండెంట్లు కూడా 20-30 మంది, 50 మంది వరకు ఇమీడియట్లీ నా స్కూల్కి రావడం జరిగింది. అందరం కలిసి అదే రోజు మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇన్స్పెక్టర్ గారు కూడా మాకు చాలా వెంటనే స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది. 10 నుంచి 15 మంది, అంటే కౌంటర్ 15 మంది ఉంటారు.
ఏ సంఘం వచ్చింది?
తెలంగాణ legal students association. ఇది కొత్తగా, నేనైతే కొత్తగా వింటున్నా.
వాళ్ళ పేర్లు?
వాళ్ళు ఫస్ట్ కార్తీక్ అని పేరు చెప్పిండు. తర్వాత మొన్న వచ్చిర్రు, మేము కంప్లైంట్ ఇచ్చినాం, అయిపోయింది. మళ్ళీ నిన్న మధ్యాహ్నము మళ్ళీ ఒక 10 మంది వచ్చేసిర్రు. వచ్చేసి బయట పేరెంట్స్ని ఆపి మేము ఫీజులు తక్కువ చేస్తాము, మీ డీటెయిల్స్ చేయండి, మీ పేరు రాసుకుంటాము అని అట్లా కలెక్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ మళ్ళీ నేను పోలీసు వాళ్ళకి 100కి కాల్ చేయడం జరిగింది. కాల్ చేయగానే ఎస్ఐ గారు వచ్చిండ్రు, కానిస్టేబుల్ గారు వచ్చిండ్రు. వచ్చి వాళ్ళని మీరు పర్మిషన్ లేని స్కూల్లో కాదు, ఎవరిని కూడా తీయొద్దు, మీకు ఏదైనా కావాలంటే కంప్లైంట్ చేయండి, పోలీస్ స్టేషన్లో చేయండి, ఎంఈఓకి చేయండి, డిఈఓకి చేయండి, అట్లా చేయాలి కానీ మీరు ఇట్లా చేయడానికి లేదని చెప్పేసి వాళ్ళని అక్కడి నుంచి పంపించడం జరిగింది. పంపించినా కూడా మళ్ళీ నిన్న సాయంత్రం 4:30కి మళ్ళీ పిల్లలు వెళ్ళే టైంలో పేరెంట్స్ తీసుకెళ్ళడానికి వస్తారు కదా, వాళ్ళని కూడా ఆపి కొంచెం దూరంలో, స్కూల్ కొంచెం దూరంలో మీరు డీటెయిల్ చెప్పండి, మేము ఫీజులు తగ్గించడానికి పోరాటం చేస్తున్నాము, మీరు మా దగ్గర పేరు రాపిస్తేనే మీ ఫీజు తగ్గుతుంది అని చెప్పి ప్రలోభాలకు గురి చేస్తున్నారు. అయితే ఇంత క్రియేట్ చేయవలసిన అవసరం వాళ్ళకి లేదు. లీగల్ సెల్ అన్నప్పుడు వాళ్ళు ఒక అడ్వకేట్గా చదువుకుంటున్నప్పుడు చట్టాన్ని వాళ్ళ చేతులకు ఎట్లా తీసుకుంటారు? చట్టం ఏం చెప్తుంది? మనకి పోలీస్ స్టేషన్ ఉంది, ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయి, ఆ వ్యవస్థలలో ఫిర్యాదు చేయాలి, దాని మీద చేయాలి. నేను ఎక్కువ ఫీజు తీసుకుంటున్నా, ఫిర్యాదు చేయి, ఎంఈఓ గారికి ఫిర్యాదు చేయి, డిఈఓ గారికి ఫిర్యాదు చేయి, లేదు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయి, వాళ్ళు చూస్తారు నా ఫీజు ఎంత, నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది.